Karthika Deepam 2 today episode. బయటపడిన శ్రీధర్ బండారం, బయటకు పోరా కుక్క అంటూ శివనారాయణ ఆగ్రహం. karthikadeepam serial ఈరోజు ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, శ్రీధర్ రెండో పెళ్లి విషయం శివనారాయణ కుటుంబం ముందు బట్టబయలవుతుంది. అల్లుడు తప్పు చేశాడని తెలుసుకుని కొడతాడు. తన ఇంట్లో స్థానం లేదంటూ బయటకు పోరా కుక్క అని అవమానకరంగా మాట్లాడతాడు. పారిజాతం స్వప్నాను ఇష్టం వచ్చినట్లు తిడుతుంది. మా అమ్మ నాన్నలా ఏమనొద్దు, వాళ్ళని అనే అధికారం మీకు లేదు, ఈ పెళ్లి జరిగింది తన ఇష్టప్రకారమేనని చెప్తుంది. తర్వాత అయినా ఈ పెళ్లి విషయం తెలిస్తే మీ నాన్నకు తెలిస్తే మాతో గొడవ జరుగుతుంది కదా, అలా జరగకుండా ఉండాలంటే మీ నాన్నే పిలిపించు, నేను మాట్లాడతానని శివనారాయణ చెప్తాడు. మీ నాన్న ఎవరు వద్దని చెప్పి కవర్ చేసేందుకు పారు ట్రై చేస్తుంది, కానీ వర్కౌట్ కాదు. మీ నాన్న ఎవరు, ఏం చేస్తుంటారని శివనారాయణ అడుగుతాడు. అప్పుడు శ్రీధర్ ఇంటికి వస్తాడు. కార్తీక్ తల్లికి విషయం తెలియకుండా ఉండేందుకు జాగ్రత్త పడతాడు. కానీ స్వప్న మాత్రం మీరు మాకు సపోర్ట్గా ఉండాలి కదా అని అడుగుతుంది. దీప కూడా స్వప్నను వెళ్దామని అంటే శివనారాయణ ఆపుతాడు. నువ్వు పెళ్లి చేసినా కూడా ఇప్పుడు ఇది ఈ ఇంటి సమస్యగా మారిపోయింది. శివనారాయణ మనవడు ఎవరినో తీసుకెళ్లి పెళ్లి చేస్తున్నాడని ప్రచారం చేస్తున్నాడని, దానివల్ల ఈ ఇంటి గౌరవం పోతుందని సమస్యను పరిష్కరించాలని అంటాడు. శ్రీధర్ ఎంట్రీ. మీ నాన్నకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని మాట్లాడుకుందామని చెప్తాడు. శ్రీధర్ గురించి తెలిసిన వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంట్లోకి అడుగుపెట్టిన శ్రీధర్ స్వప్న కాశీలకు చూసి షాక్ అవుతాడు. మీరు ఇంటికి ఎలా వచ్చారని స్వప్న అడుగుతుంది. మీ ఫ్రెండ్కి మీ నాన్న కూడా తెలుసా అని కాంచన కార్తీక్ని అడుగుతుంది. స్వప్న శ్రీధర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. నేను ఎవరూ తెలియక నన్ను ఇక్కడ అందరూ తక్కువ చేసి మాట్లాడుతున్నారని స్వప్న అంటుంది. శివనారాయణ మీ నాన్నకు ఫోన్ చేయమంటే అతనితో మాట్లాడుతున్నావు ఏంటని అడుగుతాడు. స్వప్న నా కూతురు, ఇతనే మా డాడీ అనేసరికి అందరూ షాక్ అవుతారు. స్వప్న నా కూతురు అని చెప్పు డాడీ అని అడుగుతుంది. కాంచన కంగారు పడుతూ ఏడుస్తుంది. మీ నాన్నకు ఫోన్ చేయమంటే మా అల్లుడు పట్టుకుని డాడీ అంటావు ఏంటని శివనారాయణ అంటంతో స్వప్న షాక్ అవుతుంది. అల్లుడిని నిలదీస్తాడు. ఈయనే మా ఫాదర్, పేరు శ్రీధర్ అనేసరికి కాంచన గుండె ముక్కలవుతుంది. అసలు ఏం జరుగుతుంది కాంచన ఏడుస్తూ అడుగుతుంది. స్వప్న ఇంటి గోడ మీద కూడా కార్తిక్ ఫ్యామిలీ ఫోటో చూస్తుంది. తన తల్లికి ఏం కాకూడదని కార్తిక్ మనసులో దేవుణ్ణి వేడుకుంటాడు. కార్తిక్ వీళ్ళ కొడుకు, ఫ్యామిలీ ఫోటోలో మీరున్నారు ఏంటి స్వప్న తండ్రిని అడుగుతుంది. అతను మా అల్లుడు, కాంచన భర్త కార్తిక్ వీళ్ళ కొడుకు అని శివనారాయణ నిజం చెప్పడంతో స్వప్న షాక్ అవుతుంది. ఇప్పుడు చెప్పు నువ్వెవరు అంటే డాడీ ఇదంతా వీళ్ళు చెప్పేది నిజమేనా? తండ్రిని నిలదీస్తుంది. ఈ అమ్మాయి మిమ్మల్ని డాడీ అని ఎందుకు పిలుస్తుంది శివనారాయణ అల్లుడిని ప్రశ్నిస్తాడు. నీకు ముందే పెళ్ళయిందా డాడీ అంటూ స్వప్న కూడా ప్రశ్నిస్తుంది. నా కూతురుతో పెళ్ళయింది, పారిజాతం చెప్పింది నిజమే, నువ్వు ఎవరో పద్ధతి లేని దానిలో ఉన్నావు. కావేరి నా రెండో భార్య, నువ్వు అందరినీ ఇలాగే డాడీ అని పిలుస్తావా అని శివనారాయణ అవమానంగా అడుగుతాడు. మామయ్య నా కూతురునేమీ అనకండి అని శ్రీధర్ అనేసరికి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. స్వప్న తన కూతురు అని ఒప్పుకుంటాడు. అనాథను చేరదీసి పెంచారా అని శివనారాయణ అంటే నేను అనాథను కాదు, మా అమ్మ పేరు కావేరి అంటుంది. క్షమించండి మావయ్య, కావేరి నా రెండో భార్య అని శ్రీధర్ చెప్తాడు. ఈ స్వప్న నాకు కావేరికి పుట్టిన బిడ్డ అనేసరికి శివనారాయణ అల్లుడి చెంప పగలగొడతాడు. ఈ ఇంటి పరువు మంట కలిపావు అని కొడతాడనమాట. మీరేనా ఇలాంటి పని చేసింది, మీరే నన్ను మోసం చేసిందని కాంచన గుండె పగిలేలా ఏడుస్తుంది. బయటకు పోరా కుక్క, నన్ను క్షమించు. కాంచన తన కాళ్ళు పట్టుకుంటాడు. ఇంకేం మాట్లాడొద్దని కార్తీక్ ఆపుతాడు. శ్రీధర్ మామయ్య అని పిలిస్తే చచ్చిపోయాడు. మా మామయ్య ఈరోజు చచ్చిపోయాడు, నీ చేతులతో చంపేశావు. నా కూతురు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని, నేను ప్రాణం అనుకున్న నా ఇంటి గౌరవాన్ని చంపేశావు కదా. తప్పు చేసే వాళ్లకు ఇలాంటి మనుషుల మధ్య నా ఇంట్లో చోటు లేదు, వెళ్ళిపోమని అంటాడు. నేను చెప్పింది ఒకసారి వినండి అని శ్రీధర్ అంటే బయటకు పోరా కుక్క అనడంతో అందరూ షాక్ అవుతారు. మళ్ళీ జీవితంలో నీ ముఖం నాకు చూపించకని వార్నింగ్ ఇస్తాను. శ్రీధర్ తలదించుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. దాసు కాశీని తీసుకుని వెళ్ళిపోతాడు. అందరూ ఏడుస్తూ వెళ్ళిపోతారు. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది. రేపటి ఎపిసోడ్ గురించి రేపు వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.